శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో 6వ అధ్యాయమైన ఆత్మ సంయమ యోగంలో లేదా ధ్యాన యోగంలో ఈరోజు మనం 30, 31 శ్లోకాల నుండి విశేషాంశాలు తెలుసుకుంటున్నాం. 30వ శ్లోకం. యో మాం పశ్యతి సర్వత్ర సర్వం చ మయి పశ్యతి తస్యాహం న ప్రణశ్యామి స చ మే న ప్రణశ్యతి. 31. సర్వభూతస్థితం యో మాం భజత్యేకత్వమాస్థితః సర్వదా వర్తమానోపి స యోగి మయి వర్తతే. ఇక్కడ మనకి పరమాత్మ సిద్ధ స్థితికి వెళ్ళిన వాళ్ళు, అంటే యోగారూఢైన వాళ్ళు, ధ్యానంలో గొప్ప స్థితికి వెళ్ళిన వాళ్ళు, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో వర్ణించుకుంటూ వస్తున్నారు. అందులో భాగంగా మనకి ముందు శ్లోకంలో అంతటా పరమాత్మను చూస్తాడని, అన్నింటిలో తానై తనలో అన్ని అయి ఉంటాడని చెప్పి, చూసుకుంటాడని చెప్పి ముందు శ్లోకంలో చెప్పారు. దాన్నే కొనసాగిస్తున్నారు ఈ శ్లోకంలో, కాకపోతే కొంచెం మార్పు చేశారు. యో మాం ఎవడైతే, ఏ యోగి అయితే, ఏ సాధకుడైతే వాడు మాం నన్ను పశ్యతి చూస్తున్నాడో, సర్వత్రా అంతటా అన్ని చోట్ల ఎవడైతే నన్ను చూస్తున్నాడో, సర్వం చ మయి పశ్యతి సర్వం అంతటా కూడా సమస్తం ప్రాణుల ఎందు కూడా చ మరియు మయి నాయందు పశ్యతి చూస్తున్నాడో, అన్నింటిలో నన్ను చూస్తున్నాడో, నాలో అన్ని చూస్తున్నాడు. మొదటి వాక్యానికి అర్థం అది. తస్యాహం అటువంటి సాధకుడికి, అహం నేను, నా ప్రణశ్యామి అటువంటి వాడికి నేను కనిపించకుండా ఉండను. సచమే నా ప్రణశ్యతి అతను నాకు కనిపించకుండా ఉండడు. అది స్టేట్మెంట్. ఫస్ట్ స్టేట్మెంట్ వచ్చేసేసి అందరిలో నేనున్నాను, నాలో అందరు అన్ని ప్రాణులు ఉన్నాయి, ఫస్ట్ స్టేట్మెంట్. సెకండ్ లైన్కి వచ్చేసరికి అట్లాంటి సాధకుడు ఎవరున్నాడో అతన్ని నేను చూస్తాను, అతను నన్ను చూస్తాడు. రెండవ వాక్యంలో రెండవ పాదంలో ఉండే విషయం అది. అంటే అర్థమైంది ఏం చెప్తున్నారు పరమాత్మ. ఇక్కడ మనం పరమాత్మ మనం చెప్పాం, పరబ్రహ్మ స్వరూపమైన పరమాత్మ అంతటా వ్యాపించి ఉంటాడు, ఆయనే ఆత్మస్వరూపంగా కూర్చో ఉంటాడు అని చెప్పుకున్నాం. ముందు శ్లోకం చెప్పిన విషయం అదే. అన్నింటి ప్రాణుల్లో తాను ఉంటాడు, ఎవరైతే సాధన చేస్తున్నాడో వాళ్ళలోనే అన్ని కనిపిస్తాయి అని చెప్పేశారు. ఆ చెప్పిన దాన్ని ఆ ప్లేస్ లోకి కృష్ణ భగవానుడు వచ్చాడు అంతే. ఆ పదానికి కొంచెం మార్పు చేసి కృష్ణ పరమాత్మ వచ్చేసారు అంతే.
ఆత్మ అనే దగ్గర పరబ్రహ్మ స్వరూపంగా కృష్ణ పరమాత్మ తన గురించి చెప్తున్నారు. నేను అందరిలో కనిపిస్తాను, అన్నింట్లో నేనున్నాను, నేను అందరికి ఆ సాధకుడైన వాడికి నన్ను చూస్తాడు, తన గురించి చెప్తున్నాడు. ఎలా చూస్తాడు? అలాంటి సాధకులు ఉన్నారా అంటే ఉన్నారు. ఇప్పటికీ సాధించిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితి అంటే తమలో ఉన్న ఆత్మస్వరూపాన్ని చూసుకుంటూ అంతటా వ్యాపించి ఉన్న పరమాత్మను చూసే అంత స్థాయికి ఎదిగిన వాళ్ళంతా కూడా యోగులు. ఆ యోగులు అందరూ కూడా దర్శించారు పరమాత్మని. దర్శించి తర్వాత శ్లోకంలో మళ్ళీ దర్శించిన వాళ్ళ యొక్క ప్రవర్తన ఎలా ఉంటుందని తర్వాత శ్లోకంలో చెప్పారు. ఈ శ్లోకంలో మాత్రం ఆ దర్శించిన వాళ్ళ కృష్ణ పరమాత్మను దర్శించిన వాళ్ళ స్థితి ఏంది అని మాత్రం వర్ణించారు. తర్వాత శ్లోకంలో వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది, తర్వాత అట్లా స్థితికి చేరిపోయిన వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుందని చెప్పారు. ఇక్కడ మనం చూసినట్టయితే మనము దీనికి చాలా ఉదాహరణలు తీసుకోవచ్చు. ఇట్లా చూసిన వాళ్ళలో గొప్పవాడు ఎవరంటే మనకు ప్రహ్లాదుడు. అంతటా చూసిన వాడు, తనలో చూసిన వాడు. ఆయన అంతటా పరమాత్మను చూశాడు, తనలో చూశాడు. పరమాత్మ కూడా అంతటా అతన్ని చూశాడు, అంతటా చూడబడ్డాడు అతని చేత. రెండవ వాక్యానికి మొదటి వాక్యానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మనకు ప్రహ్లాదుడు. ఎందుకంటే ఆయన భాగవతంలో మనకు కరెక్ట్గా ఆయన సంబంధించిన విషయం అంతా మన సమగ్రంగా ఉంది కాబట్టి. కానీ ఇప్పటి కలియుగంలో కూడా మనకు రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస వాళ్ళు ఈ స్థాయికి పోయిన వాళ్ళే, అందరూ ఈ స్థితిలో ఉన్న వాళ్ళే వాళ్ళంతా. ఒక ఋషి ఆయన తపస్సు చేస్తుంటాడు కళ్ళు మూసుకొని, కానీ ఎక్కడ ఆ శివలింగం మీద కాళ్ళు పెట్టి కూర్చొని ఉంటాడు ఆయన. అక్కడికి వచ్చిన ఒక భక్తుడు చూసి, అయ్యయ్యో శివలింగం మీద కాళ్ళు పెట్టి నా తపస్సు చేస్తున్నాను అని చెప్పేసి వచ్చేసి, అయ్యా మీ పాదాలు అక్కడ పెట్టారు, తప్పు చేస్తున్నారు, తీయండి అంటాడు. అలాగా అయితే నేను పెద్దవాడిని అయిపోయాను, నా పాదాలు పక్కా తీసి పెట్టమంటాడు. అప్పుడు ఆ పాదాలు తీసి పక్కన పెడితే వెంటనే అక్కడ శివలింగం వచ్చేస్తుంది. అంటే అతను ఎక్కడ పాదాలు పెట్టినా అక్కడంతా శివలింగం ఉంది, అంతా శివమయంగా ఉంది ఆయనకి. అది ఆయనకి దర్శింపజేశాడు ఆ భక్తుడికి. భక్తుడు చాలా గొప్ప స్థితిలో ఉన్నవాడికి తెలుస్తుంది, అందుకే అతనికి కనిపించింది. అంతటా ఎక్కడ పెట్టినా ఆయన శివుడి మీద పెట్టినట్టే ఉంది. అంతే అంతటా వ్యాపించి ఉంది, పరమాత్మ లేని ప్రదేశం లేదు. అది అసాధ్యమైన విషయం. ఆ విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. ముందు శ్లోకం చెప్పిన దాన్ని ఇప్పుడు కొనసాగిస్తున్నారు. కాకపోతే అంతటా వ్యాపించిన వాడు కృష్ణ పరమాత్మ. ఆ కృష్ణ పరమాత్మ అంతటా ఉన్నాడు, సాధకుడు వాడి మనసులో ఉన్నాడు, హృదయస్థానంలో ఉన్నాడు. అటువంటి వాడిని అతను చూస్తాడు, అందరిలో చూస్తాడు. అలాంటి వాడిని భగవంతుడు చూస్తాడు, అతడు భగవంతుడు చూస్తాడు, భగవంతుడు అతన్ని చూస్తాడు. అది రెండో లైన్లో ఉండే అర్థం. ఇలాంటి మనకు ఉండేది ఇక్కడ ప్రహ్లాద చరిత్ర. ఇంకా ఆయన మనకి చెప్పనివ్వలేదు, ఆయన ఎంత బాగా చెప్పారు ఆ విషయం.
మనం మామూలు ఉదాహరణ తీసుకుంటే ఇప్పుడు సముద్రం ఉంది, సముద్రంలో నీరు ఆవిరైపోతుంది, పైకి వెళ్తుంది, పైకి వెళ్ళిన మళ్ళీ మబ్బుల ద్వారా వర్షంగా కురుస్తుంది, అంతటా నదుల రూపంలోకి వస్తుంది, నదుల్లో ఉండే నీళ్ళు వచ్చి మళ్ళీ సముద్రంలో కలుస్తాయి. అంటే ఎక్కడికి మూల పదార్థం ఏదో అక్కడికి వెళ్లాల్సిందే ఏదైనా కూడా, అది సృష్టిలో ఉండే విషయం. కానీ మనం ప్రపంచ విషయాల్లో జ్ఞానం రానంతరు ప్రపంచ విషయాల్లో ఉంటాం కాబట్టి పరమాత్మని తిష్ట వేసి కూర్చోబెట్టగలిగితే మన మనసులో మనం కూడా ఏ విధంగా నదులు పోయి సముద్రంలో కలిసిందో ఆ విధంగా మనం కూడా పరమాత్మలో కలుస్తాం. కానీ మనకు అంత జ్ఞానం వచ్చింది, అనుభవంలోకి రావాలి. అన్న జ్ఞానం నోటితో చెప్పడం కాదు, అనుభవంలో రావడం చాలా టైం పడుతుంది. ఎందువల్ల? ప్రపంచ విషయాలు ఆకర్షిస్తాయి కాబట్టి. ప్రపంచ విషయాలు కాకుండా పరమాత్మను పెట్టుకున్న వాడికి మాత్రం ఆ పరమాత్మే వాళ్ళకి కనిపిస్తాడు. ఇలా కనిపించిన వాళ్ళు మనకు ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు ఏం చెప్పాడు? కలడంబోది కలండు గాలి కలండు ఆకాశంబునన్ కుంభినన్. అంటే అంబోధి అంటే సముద్రంలో ఉన్నాడు, కలండు గాలి గాలిలో ఉన్నాడు, కలండు ఆకాశం ఆకాశంలో ఉన్నాడు, కుంభినిన్ భూమి మీద ఉన్నాడు, కలండు అగ్నిన్ అగ్నిలో ఉన్నాడు, దిశలం పగళ్ళన్ అన్ని దిక్కుల్లో పగటి కాలంలో, నిశలన్ రాత్రి యందు, కర్జోదాత చంద్రాత్మలన్ చంద్రుల్లో ఆకాశంలో అంతటా ఉన్నాడు, కలడ ఓంకారంబునందు త్రిమూర్తులన్ త్రిలింగ వ్యక్తులందంతటన్ కలడీశుండు కలండు తండ్రి వెదకంగా నేల నీయాయడన్ ఇందు గరడందు దేడన్ సందేహము వరదు చెక్కి చక్రి సర్వోపగతుండు ఎందెందు వెతికినా వెతికి చూచినా అందందే కలడు దానవాగ్రణి వింటే అంటూ మనకు చెప్తారు భాగవతంలో ప్రహ్లాదుడి గురించి. ఆయన చెప్తాడు ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడికి, అంతటా ఉన్నాడయ్యా పరమాత్మ, లేని ప్రదేశం ఎక్కడుందయ్యా? పంచభూతాల్లో కూర్చో ఉన్నాడు, అంతటా వ్యాపించి కూర్చో ఉన్నాడు ఆ పరమాత్మ, నీలో నాలో అందరిలో కూర్చోన్నాడు, ఇక్కడ అక్కడ ఏం చెప్పేది, ఇంకా అంతటా ఉన్నాడయ్యా, ఎక్కడ అంతటా కనిపిస్తున్నాడు ఆయనకి. అదే చెప్తున్నాడు ఆ శ్రీమన్నారాయణుడు అంతటా కనిపిస్తున్నాడు ఆయనకి, కనిపిస్తున్నాడు కానీ నేను చూస్తున్నా అని చెప్తాడు ఆయన. కాబట్టి అంతటా వ్యాపించిన ఆ శక్తిని అతడు దర్శించాడు కాబట్టి అంత చక్కగా వివరించాడు. అలాగే మనకు ఇక్కడ మనకు వేపల్లిలో చూసినట్టయితే, కృష్ణ పరమాత్మ కథలో చూసినట్టయితే ఆ యశోదాదేవి ఆయన నోట్లోనే చూసింది అన్ని భువన భాండాలన్నీ కూడా, 14 భువనాలన్నీ కూడా ఆయన నోటు తెరిచి చూపించాడు. మట్టి తిన్నాడు అని చెప్పి ఆమె అదిరించడానికి పోతే ఆమె నోరు తెరిస్తే ఆ నోట్లో అంతా కృష్ణ పరమాత్మ నోట్లో అంతా కూడా విశ్వం అంతా చూసింది ఆమె. ఆమె ఆశ్చర్యపోతుంది, నేను యశోదనైనా ఇది చూస్తున్నానని చెప్పి ఆశ్చర్యపోతున్నాను, కళ నిజమా అనుకుంటూ.
అలాగా మనకు నిదర్శనం కృష్ణ పరమాత్మ అందరిలో కనిపించాడనే నిదర్శనం మనకు భాగవతంలోనే కనిపిస్తుంది ఆ విషయం. అందుకని ఇప్పుడు కృష్ణ పరమాత్మ ఆయన చెప్తున్నాడు కదా, ఇందులో సందేహం లేదు అర్జునుడికి. ఎందువల్ల? ముందు ఆత్మని చెప్పాడు, ఇప్పుడు కృష్ణుడు అని చెప్తున్నాడు, ఆయనకు సందేహం లేదు. ఎందువల్ల? భాగవతంలో అంతా కథలు చిన్నప్పటి నుంచి విన్నాడుగా, అర్జునుడు విన్న విషయమే ఇది, కొత్త విషయం ఏం కాదు, అందుకని తెలుసు ఆయనకి, అందుకని గమ్మున వింటున్నాడు. కాబట్టి ఇంకా మనకి బలరాముడు వచ్చేసి ఒకసారి బ్రహ్మదేవుడు ఆయన అన్ని రూపాల్లో ఆయన మహిమను చూసి కృష్ణ పరమాత్మను పరీక్షించాలని చెప్పి ఒకటే గోపబాలుడిని, ఆవుల్ని, దూడల్ని అన్నిటిని తీసుకుని గుహలో పెట్టేస్తాడు. అప్పుడు అన్ని రూపాల్లో ఆయన మారిపోతాడు కృష్ణ పరమాత్మ. ఈ విషయాన్ని బలరాముడు గుర్తిస్తాడు, అన్నిట్లో ఆయన చూస్తాడు, అబ్బా ఏమి దర్శనము, అక్కడే ఇన్ని రూపాల్లో కనిపిస్తున్నాడు అని చెప్పి ఆశ్చర్యపోతాడు. ఆ విధంగా మనకు భాగవతంలో ఈ కథలు మనకు కనిపిస్తాయి సాక్ష్యంగా. కానీ ఇప్పటికీ మనకు కలియుగంలో కానీ బాగా యోగులైన వాళ్ళకి కానీ ఈ దర్శనం కలిగి వాళ్ళు పొందే ఆనందానుభూతికి అంతులేదు. వాడికి అటువంటి వాళ్ళకు భగవంతుడు కనిపిస్తాడు, భగవంతుడికి వాళ్ళు కనిపిస్తారు, వాళ్ళకు భగవంతుడు కనిపిస్తాడు. ఈ శ్లోకం ద్వారా మనం చెప్తున్న విషయం అదనమాట. అంటే అంతటా భగవంతుడు చూసే అంత స్థాయికి జ్ఞానం వస్తే, ఆ జ్ఞాన అనుభవం వస్తే అటువంటి వాడు పొందే ఆనందం ఎటువంటిది అంటే ఇంత అంత అని చెప్పలేంది అనే విషయాన్ని మనకి శ్లోకంలో చెప్పేశారు. సర్వభూత స్థితం యో మాం, 31వ శ్లోకం. దాంట్లోకి వచ్చేసరికి సమస్త జీవుల్లో ఉన్నటువంటి యో మాం నన్ను, ఎవడైతే నన్ను, మాం నన్ను, భజతే ఏకత్వమాస్థిత నన్నే ఆత్మస్వరూపంగా తెలుసుకుంటాడో, తనలో ఉన్నటువంటి ఏకీభావంతో ఒకే భావంతో తెలుసుకుంటాడో అటువంటి వాడికి, భజంతే సేవిస్తూ ఉంటాడో అటువంటి వాడికి, సర్వదా అన్ని విధాలుగా, వర్తమానోపి, వర్తమానోపి అంటే వ్యవహారంలో ఇప్పుడు మనకు అందరూ ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో ఆ విధంగా వాడు ఉంటాడు. అంత గొప్ప జ్ఞాని అయిపోయిన వాడు, అంత సిద్ధులు పొందినవాడు, అంత యోగారూఢైన వాడు, ధ్యానస్థితిలో గొప్ప స్థితికి వెళ్ళిపోయిన వాడు, వాడు ఎలా ఉంటాడు? మనలాగే ఉంటాడు ప్రపంచంలో. కానీ వాడు ఎలా ఉంటాడు? వర్తమానోపి అంటే ప్రవర్తించే ప్రవర్తన ఎలా ఉంటుంది? సామాన్యంలాగా మనం ఎలా ఉన్నామో అలాగే ఉంటాడు. కానీ స యోగి మయి వర్తతే, కానీ ఆ యోగి ఎటువంటి వాడుట? మయి నాయందే వర్తతే ఉంటాడు, నాయందే మనసు కలిగి ఉంటాడు వాడు. వాడు సామాన్యంలాగా అందరిలాగా కనిపిస్తూ ఉంటాడు, కానీ వాడు నాయందే ఉంటాడు. అంటే తనను వదిలిపెట్టడు. ఇంకా ఒక్కసారి ఆత్మస్వరూపాన్ని దర్శించి అంతటా దర్శించి తనలో చూసిన తర్వాత ఆ యోగి ఏమవుతాడు? మామూలుగా జీవితం గడుపుతున్నట్టుగా కనిపిస్తాడు. కానీ వాడు మాత్రం నిరంతరము ఆ భగవంతుని ధ్యానంలోనే ఉంటాడు, ఖచ్చితంగా ఉంటాడు.
అంటే బయటికి కనిపించదు, మామూలు మనిషిలాగా మాట్లాడుతూ ఉంటాడు, అందరితో సహజంగా నవ్వుతూ తులుతూ మాట్లాడుతుంటాడు. కానీ మనసులో మాత్రం నిరంతరం ఆ ధ్యానంలోనే ఉంటాడు. ఒక రమణ మహర్షిని ఒక అతను నుంచి అడుగుతాడు, మీరు ఎప్పుడు సమాధి స్థితిలో ఉంటాడని. ఆయన నవ్వేస్తాడు. అంటే నీ దృష్టిలో సమాధి స్థితి అంటే నేను ఒక రూమ్ లో కూర్చొని తలుపులన్నీ మూసేసి ధ్యానంలో కూర్చొని ఎవరితో మాట్లాడకుండా ఉంటే సమాధిలో ఉన్నట్ట? నేను సమాధిలో లేని సమయం ఎక్కడుంది నాకు అంటే ఆయన అంత పూర్తిగా అంకితం అయిపోయింది మనసు. ప్రపంచంలో అందరితో మాట్లాడుతున్నాడు, వ్యవహరిస్తున్నాడు, కానీ మనసు ఎక్కడుంది ఆయనకి? ఆ పరమాత్మ దగ్గరే ఉంది. కాబట్టి ఆయన కూడా అందరూ అడుగుతారు, ఏంది బుద్ధస్థం ధ్యానం చేయాలి కదా, లేడే యోగిలాగా లేడే అనుకుంటారు. కానీ ఆయన సాధించేశాడు, అంతటా పరమాత్మను చూస్తున్నాడు. ఎవరు మాట్లాడుతుంటే వాళ్ళలో దేవుణ్ణి చూస్తున్నాడు, ఆయన ఆ శివుణ్ణి చూస్తున్నాడు, తనలో చూస్తున్నాడు, బయట చూస్తున్నాడు. ఇంకేముంటాయి ఆయనకి? ఆయన తప్పులు చేసే అవకాశం లేదు, తప్పుగా ఒక మాట్లాడడానికి అవకాశం లేదు. చాలా వరకు మౌనంలో ఉంటారు, ప్రపంచ విషయాన్ని గమనిస్తుంటారు. కానీ గమనించే దాని మీద ఆసక్తి వాళ్ళకే ఉండదు. అందువల్ల వాళ్ళకి ఏమైపోతుంది, వాళ్ళు ఏ స్థితికి వెళ్ళిపోతారు? వాళ్ళు ఎప్పుడూ ఆనంద స్థితిలోనే ఉంటారు. కానీ వాళ్ళు బతికుండగానే జీవన్ముక్తులు, బంధించబడలేదు. పాపంలో కానీ పుణ్యంలో కానీ బంధింపబడరు. మనలాగా మనం ఏం చేసినా, మనం పాపం చేసినా పుణ్యం చేసినా మనం ఇరుక్కోపోతాం. కానీ వాళ్ళకి పాప పుణ్యాలు కూడా అంటావు, ఆసక్తి లేదు కదా, అందువల్ల అంటాం, ఆ స్థితికి వెళ్ళిపోతారు. అదే ఇక్కడ ఈ శ్లోకం చెప్తున్న విషయం. అది పరమాత్మ ఏం చెప్తున్నాడు? సర్వభూత స్థితం, అన్ని జీవరాశుల్లో ఉన్నటువంటి ఆ పరమాత్మ ఎందు ఏకీభావంతో చూస్తున్నవాడు, తనలో చూస్తూ బయట చూస్తున్నవాడు ఎవరైతే ఉన్నాడో వాడికి వాడు ఎలా ఉంటాడు? వ్యవహారంలో అందరితో ఉన్నట్టుగా ఉంటాడు, కానీ వాడి మనసు మాత్రం ఎప్పుడూ నాయందే ఉంటుంది అని ఈ శ్లోకానికి అర్థం. ఇంకా మనకి దీనికి కూడా మనం ఎగ్జాంపుల్స్ ఎక్కువ తీసుకోవచ్చు. ఎలా ఉంటాడు అట్లాంటి వాడు, అలాంటి స్థితికి వెళ్ళిపోయిన వాడు మనకు మళ్ళీ ప్రహ్లాదుడే. దానికి కూడా ప్రహ్లాదుడికి చరిత్ర గురించి చెప్తూ వాళ్ళు ఏం చెప్తారు? ఆయన పానీయంబులు త్రాగుచున్ కుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ రక్షింపుచున్ సంతత శ్రీ నారాయణ పాద పద్మయుగుడి చింతామృత స్వాద సంధానుండై మరచన్ సురారి సుతుడే ఏతద్ విశ్వమున్ భూవరా. ఎలా ఉన్నట? పానీయ మామూలు మనుషుల్లాగానే ఆహారం తీసుకుంటున్నట, పానీయాలు తీసుకుంటున్నట, మళ్ళీ అందరితో మాట్లాడుతున్నట, హాస్యంగా అందరితో ఫ్రెండ్స్తో ఉన్నాడట, కానీ తిరుగుతున్నట, పనిచేస్తున్నట, నిద్రిస్తున్నట మనలాగే. కానీ శ్రీరాముని శ్రీమన్నారాయణ పాదపద్మాన్ని మాత్రం వదిలిపెట్టలేదు. అది భాగవతంలో ప్రహ్లాదుడి గురించి చెప్తూ చెప్తున్నారు. అంటే వాళ్ళు మనలాగే ఉన్నట్టున్నారు, మనలాగే తింటున్నట్టు, తిరుగుతున్నట్టు, పండుకున్నట్టు వ్యవహారం కనిపిస్తోంది. కానీ అతని మనసులో ఎవరున్నారు? నిత్యం నారాయణ స్మరణ ఉంది. అంత గొప్ప స్థితి అతనిది. అలాంటి స్థితికి ఎదగడానికి వాడు చేసే కృషి ఎలా ఉంటుంది? మనకు ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకోవచ్చు. ఇప్పుడు మనం సామాన్యంగా ఉండే విషయం కూడా తీసుకోవచ్చు. సినిమాల్లో యాక్టర్స్ వాళ్ళు ఒకే యాక్టర్ అనేక వేషాలు వేస్తుంటాడు, ముసలి వాళ్ళలాగా, బిచ్చగాళ్ళలాగా అనేక వేషాలు వేస్తుంటాడు. ఎన్ని వేషాలు వేసినా మనం వాడిని గుర్తుపట్టేస్తాం.
మనం ఎలా గుర్తుపడుతున్నాం అతన్ని? అన్ని వేషాలు వేసినా అంటే మన అంతటా అతనే అన్ని రూపాల్లో ఉన్నా అతడే ఆ క్యారెక్టర్ చేస్తున్న విషయం మనం గ్రహిస్తున్నాం. అలాగే విశ్వమంతా ఉన్న పరమాత్మ, పెద్దాంట్లో పరమాత్మ మనం చూడగలుగుతాం. ఆ చూసే శక్తి ఎవరికి ఉంటుంది? ఆ జ్ఞానికి ఉంటుంది, ఆ సిద్ధుడికి ఉంటుంది, ఆ యోగారూఢైన వాడికే ఉంటుంది, ఆ ధ్యాన స్థితికి వెళ్ళిన వాడికే ఉంటుంది, అది సాధించిన వాడికి ఉంటుంది. వాళ్ళు ఇంకా ఎలా తెలుసుకుంటారు? పాలల్లో వెన్న వలె. పాలల్లో వెన్న ఎలా ఉంటుంది? పాలు చిలికితే పైకి వెన్న వస్తుంది. ఆ విధంగా వాళ్ళ మనసును చిలికి వాళ్ళు తెచ్చుకున్నారు, ఆ వెన్నలాగా బయట తెచ్చుకున్నారు వాళ్ళు ఆ ధ్యాన పద్ధతి ద్వారా. ఇంకా పుష్పమాలలో దారం వలె, మా పూలెన్నో ఉన్నాయి, లోపల ఉండే దారం కనిపించదు, కానీ అన్ని పూలు ఉండడానికి కారణం ఆ దారం, ఆధారం. కాబట్టి విశ్వానికంత ఆధారం పరమాత్మ. ఆ విషయం వాళ్ళు తెలుసుకుంటారు, అనుభవంలో తెచ్చుకుంటారు. ఊరికే తెలుసుకోవడం కాదు, అనుభవంలో తెచ్చుకుంటారు. అలాగే నువ్వుల్లో ఉండే నూనె, నువ్వు గింజలు ఎంత చందంగా ఉంటాయి, కానీ దాంట్లో నూనె ప్రశస్తమైంది, ఆ నూనె ఉంటుంది. అలాగే విశ్వమంతా కూడా ఇన్ని జీవరాశులతో ఇంత ఇదిగా ఉన్నా, అన్ని నామరూపాలుగా కనిపిస్తున్నా లోపల కూర్చున్న పరమాత్మ ఉన్నాడు. అలాగే చెరుకు గడ ఎందు రసం, చెరుకు గడలు ఎన్నో వేస్తే ఆ పిప్పి అంతా వచ్చేస్తుంది, కానీ లోపల రసం మాధుర్యం ఉంటుంది. అలాగే ఈ విశ్వమంతా పరమాత్మ యొక్క మాధుర్యమే కూర్చో ఉంది. ఈ విషయం అంతా కూడా ఆ జ్ఞానులకు అవగతమైపోతుంది, అనుభవంలోకి వచ్చేస్తుంది. అనుభవంలోకి రావడం వల్లే వాళ్ళు తమ యందే పరమాత్మ ఉన్నాడని, అంతటా పరమాత్మ ఉన్నాడనే విషయంలో వాళ్ళ వ్యవహారంలో ఎన్ని పనులు చేస్తున్నా కూడా వాళ్ళ దృష్టి మారదు. వాళ్ళ దృష్టి మాత్రం ఎప్పటికీ ఒకటేగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఈ శ్లోకాల్లో మొదటి శ్లోకంలో వచ్చి పరమాత్మ కృష్ణ పరమాత్మే అంతటా ఉన్నాడని, ఆ అంతటా ఉన్నవాడిని గుర్తించిన వాడి మనసులో తాను చూస్తాడని, వాడు నన్ను చూస్తాడని చెప్పేశారు మొదటి శ్లోకంలో. రెండో శ్లోకంలోకి వచ్చి ఎన్ని వ్యవహారంలో అన్ని పనులు చేస్తున్నా కూడా ఆ చేసే వ్యక్తి నన్ను వదిలిపెట్టడు, వాడి మనసులో ఎప్పుడు నేను ఉంటాను తిష్ట వేసుకునే విషయాన్ని రెండో 31వ శ్లోకంలో చెప్పేశారు. ఈ విధంగా మనం ఈరోజు భగవద్గీతలో 6వ అధ్యాయమైన ఆత్మ సంయమ యోగంలో 30, 31 శ్లోకాల నుండి విశేషాంశాలు తెలుసుకున్నాం.